ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రోగనిరోధక శక్తి పెరగడానికి అలాగే ఆరోగ్యంగా ఉండడానికి ఒక పదాన్ని, ఒక స్విచ్ వార్డ్ని, అలాగే ఒక ఏంజిల్ నెంబర్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం బయట ఉన్న పరిస్థితి మానసికంగా చాలా చాలా భయంగా భయంకరమైన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అలాగే ఈ నెంబర్ని, ఈ పదాన్ని మనం చేయటం వల్ల పూర్వంలో అంటే అంతకుముందు నుంచి కూడా మనం ఎదుర్కొంటున్న జలుబు, దగ్గు, ఇతర అనారోగ్య సమస్యలు కొంతమందికి సంవత్సరం మొత్తం ఉంటాయి. అలాంటి వాటితో బాధపడుతున్న వారికి ఇది ప్రాక్టీస్ చేయవచ్చు. అలాగే ఇప్పుడు మనం ప్రస్తుతం ఎదుర్కొంటున్న మానసిక భయం, అంటే ప్రమాదం జరిగిపోతుందేమో అన్న భయం, ఆ భయం నుంచి కూడా బయటపడడానికి ఈ పదం ఉపయోగపడుతుంది, ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు ఈ నెంబర్ని, ఈ పదాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఇది చేయటం వల్ల రోగనిరోధక శక్తి పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మీకు ఒక మానసికమైన బలాన్ని ఇస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ నెంబర్ని ఎడం చేతి మీద రాసుకోవాలి, ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. అలాగే కొంతమందికి ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉంటాయి. ఇటువంటి వారు కూడా ఇది చేయవచ్చు. ఇలాంటి ఇబ్బందులు పడేవారు ముందుగా డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగే మంచి ఆహారం తీసుకోవాలి, కూరగాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. కొంతమంది మంచినీరు ఎక్కువ తాగరు, నీళ్ళు కొంతమంది తాగకుండా ఉంటారు, వారికి చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది వేసవికాలం, నీరు కూడా ఎక్కువ తీసుకోవాలి. కొంతమంది ఇప్పుడు మానసికంగా భయంతో ఉండి కూడా కొంతమంది అదే ఆలోచనలో ఉంటున్నారు, ఆ ఆలోచన కూడా మారుతుంది. ఇది చేయటం వల్ల మనలో మానసికమైన స్థితి మారుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి మనకి మనసుని ప్రేరేపిస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, ఈ పదాన్ని ఉదయం అంటే మీరు ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత నెంబర్ రాసుకోవాలి ఉదయం పూట. అలాగే ఈ పదాన్ని మాత్రం ఉదయం, సాయంత్రం, రాత్రి మూడు సమయాల్లో మీకు ఎప్పుడు వీలుంటప్పుడు ఇరవై ఒక్కసార్లు మనసులో తలుచుకోండి. దీంతో పాటు నెంబర్ని కూడా మీ ఎడం చేతి మీద ఆడవారైనా మగవారైనా ఏ కలర్ పెన్తో అయినా రాసుకోవచ్చు. అంతకుముందు చేసేవాడితో ఇది కూడా రాసుకోవచ్చు అని రాసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మీకు మీ మీద నమ్మకం కలిగే వరకు, అంటే ఇంతకు ముందు కంటే బెటర్గా ఉందని అనిపించే వరకు మీరు ప్రతిరోజు కూడా ఈ పదాన్ని తలుచుకొని ఈ నెంబర్ రాసుకోండి. ఉదయం స్నానం చేసిన తర్వాత నెంబర్ రాసుకోవాలి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. మీకు పదం వచ్చి చెప్తాను. Full F U L L immunity I M U N I T Y B full full immunity B full immunity B అంటే తెలుగులో అర్థం ఏంటంటే పూర్తి నిరో అంటే రోగ నిరోధక శక్తి ఉంటుందని అర్థం, తెలుగులో అర్థం. దీన్ని మనం ఇంగ్లీష్లో ఫుల్ ఇమ్యూనిటీ బి అంటాం. దీన్ని మనం ఇంగ్లీష్లో తలుచుకోవాలి ఈ స్విచ్ వర్డ్ కాబట్టి. అలాగే నెంబర్, దీన్ని నేను ట్వంటీ వన్ ఇరవై ఒక్క అంటే ప్రతిసారి కూడా ఇరవై ఒక్కసార్లు అనుకోవాలి, ట్వంటీ వన్ టైమ్స్. అంటే full immunity B full immunity B అని మనం ఎప్పుడు తలుచుకున్నా ఇరవై ఒక్కసార్లు అనుకోవాలి. ఇది రాయవలసిన అవసరం లేదు. నెంబర్ని మాత్రం మీరు ఎడమ చేతి మీద రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి ఆరు వందల పదహారు. ఈ నెంబర్ని ఒక్కసారి రాసుకోవాలి స్నానం చేసిన తర్వాత. ఇలా మీరు మీకు మనసులో మార్పు కనిపించేంత వరకు, మీకు నమ్మకం కలిగే వరకు, ఇంతకు ముందు కంటే బెటర్గా ఉంది అనిపించే వరకు ప్రతిరోజు కూడా ఈ పదాన్ని తలుచుకొని ఈ నెంబర్ని రాసుకోండి. వీటిల్లో నెంబర్లో ఉన్న శక్తి మన మానసికమైన శక్తిని ప్రేరేపిస్తాయి. అలాగే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఎందుకు చేస్తున్నాము? రోగనిరోధక శక్తి పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఇది చేస్తున్నాం. అది గుర్తుంచుకోండి. భయపడమాకండి, ధైర్యంగా ఉండండి. అన్నిటికీ ధైర్యం చాలా ముఖ్యం. అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా త్వరగానే కోలుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అమ్మవారి ఆశీర్వాదంతో ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఇప్పుడు ఉన్న మహమ్మారితో బాధపడుతున్నారో వారు కూడా త్వరగా కోలుకోవాలని, వారందరికీ కూడా వారి కుటుంబానికి, వారు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి కుటుంబానికి కూడా అమ్మవారి రక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.